క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఈరోజు గుడ్ ఫ్రైడే అనగా శుభ శుక్రవారం. యేసు ప్రభువారు సిలువలో మరణించినటువంటి రోజునుగా భావించి యేసు ప్రభువారు సిలువలో పలికినటువంటి మాటలలో నాలుగవ మాటను ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ప్రియులారా, యేసు ప్రభు వారు సిలువలో 7 మాటలను పలికారు. ఆ 7 మాటలలో ఈరోజు నాలుగవ మాటను ఇప్పుడు మనము ధ్యానం చేసుకుందాము. ఈ యొక్క మాట ఎంతో ఆవేదనను వ్యక్తపరిచేటువంటి వాకుగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రియులారా, గెత్సెమనేటువంటి తోటలోకి ప్రవేశించినప్పుడు యేసు ప్రభువు అప్పటి నుంచి కూడా ప్రభువుకి ఒంటరితనం ప్రారంభమైంది. శిష్యులను ఒక చోట వదిలి తానొక్కడే వెళ్ళి ప్రార్థించడానికి వెళ్ళాడు కొంత దూరం. అయితే కొంతసేపటికి వాళ్ళంతా తనని వదిలి వెళ్ళిపోయారు. తన పరమ తండ్రి కూడా తన చేయి వదిలివేశాడు. ప్రభువును బాల్యం నుండి మనుషులు ఆయన్ను బాధలు పెడుతూ వస్తూ ఉన్నారు. అయితే ఎన్ని శ్రమలనైనా సరే అనుభవించాడు, ఎంత బాధనైనా సరే అనుభవించాడు. ఆయన ఎంతో మందిని రక్షించాడు, ఎంతో మందిని బాగు చేశాడు, చనిపోయినటువంటి వారిని సహితము లేపాడు. ఇంతటి గొప్ప దేవుడు మనకున్నాడు. అయితే ప్రియులారా, యేసు ప్రభు వారు సేవ ప్రారంభంలో సాతాను యేసయ్యను బాధించాడు. ఇప్పుడైతే తండ్రి ఆయన్ను బాధించేటువంటి సమయం వచ్చేసింది. తనకు కలగబోతున్నటువంటి దాన్ని తలచుకుంటే ఆయన వేదన పడి మరింతగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన చెమట నేల పడుతున్నటువంటి గొప్ప రక్త బిందువుల వలె ఆయన అని చెప్పేసి మనము చదువుకుంటూ ఉంటాం. అయితే అంతగా వేదన పడుతున్నాడు, అంతగా బాధపడుతూ ఉన్నాడు. ఆ యొక్క గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, కొంతమంది బిడ్డలను కని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళందరూ అడుక్కుంటూ అటు ఇటు తిరుగుతూ ఒక నివాస స్థానం అనేటువంటిది లేకుండా ఎంతో బాధలు పడుతూ ఉంటారు. కొంతమంది భార్యా బిడ్డలను ఆకలి బాధల్లోనూ దారిద్ర్యంలోనూ వదిలి ఇక వారి దారి వారు చూసుకుంటూ వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా కొందరు భర్తలేమో వదిలివేయబడినటువంటి ఆ మనుషులను గుండెళ్ళు ఎంతో అంత బాధ కానీ దేవుని చేత విసర్జించబడడంలో ఉన్నటువంటి బాధతో ఇవేవి కూడా సరితూగవు. ఎన్ని బాధలైనా సరే ఇప్పుడు యేసు ప్రభు వారు సిలువలో పడుతున్నటువంటి వేదనను సరిచేయలేవు, సరితూగలేవు. ఎందుకంటే అంత వేదనను బాధను ప్రభువారు అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఏ విధంగా అనుభవిస్తూ ఉన్నారు అంటే, ఈ మాటలో గొప్ప విషాదం ఉంది. ఏంటి అంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని చెప్పేసి యేసు ప్రభువారు ఎంతో బాధపడుతున్నాడు, వేదన పడుతూ ఉన్నాడు. ఈ మాటల్లో గొప్ప విషాదం ఉంది. తండ్రి ఆయన నుండి ముఖము త్రిప్పేసుకొని సరికి పొంగి పొర్లినటువంటి ఆవేదన ఈ మాటల్లో భయపడింది. అంటే యేసు ప్రభువు వారు ఎంతగానో ప్రార్థిస్తూ ఉన్నారు, ఎంతగానో ఆయనతో ఉన్నారు. కానీ ఈ సమయంలో ప్రభువారు తన చెయ్యి విడిచిపెట్టాడు అని చెప్పేసి ఎంతో బాధపడుతూ ఉన్నాడు. మనం కూడా చూడండి ప్రియులారా, ఎంతో ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు జవాబు రాకపోతే ఏమనుకుంటామంటే, తండ్రి నన్ను చూడట్లేదు, ఆయన నన్ను వదిలివేశాడు, ఆయన నాతో మాట్లాడడం లేదు, నా ప్రార్థనకు జవాబు ఇవ్వడం లేదు, నేను ఎంత ప్రార్థించినా రావటం లేదు, నేను ఎంత పిలిచినా దేవుడు పలకడం లేదు, ఆయన నాతో ఉన్నట్టయితే నా ప్రార్థనకు జవాబు వచ్చేది కదా, నా సమస్య తీరేది కదా, నేను పడుతున్నటువంటి ఈ వేదన తొలగిపోయేది కదా అని చెప్పేసి అనుకుంటూ వేదన చెందుతూ ఉంటాము. ఆయన నన్ను విడిచిపోయాడు, నా చెయ్యి వదిలేశాడు అని చెప్పేసి ఎంతో బాధపడుతూ ఉంటాం. ఆ పరిస్థితిలో ఒక్కసారి మనము మనసు పెట్టి ఆలోచన చేస్తే, నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, నాతో దేవుడు మాట్లాడట్లేదు అని చెప్పేసి ఆలోచన చేస్తే దేవుడు మనల్ని ఎడబాసినట్టుగా ఉంటుంది. ఒక్కొక్క క్షణం అలా ఆలోచన వస్తూ ఉంటుంది మనకి. అయితే ఆ సమయాన్ని మనం తట్టుకోలేము. అలాంటి పరిస్థితిలో ఇక్కడ ప్రభువారు శిలువ మీద అంత వేదన పడుతూ ఉన్నారు, అంత బాధపడుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితిలో ఆయన ఆ బాధను కూడా లెక్క చేయకుండా ప్రభువు తనను తండ్రి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అన్నటువంటి బాధను, ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. తనను ఎడబాసాడే తండ్రి అని చెప్పేసి తట్టుకోలేక ఎంతో బాధపడుతూ ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దాస్యంలో ఉన్నప్పుడు మొరపెట్టారు, దేవుడు వాళ్ళని రక్షించాడు. ఎర్ర సముద్రం దగ్గర భయపడ్డారు, దేవుడు దిగి వచ్చేసాడు. ప్రార్థించిన వారి ప్రార్థన ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయలేదు మన తండ్రి. కానీ ఇక్కడ సాక్షాత్తు తన కుమారుడు శత్రువుల చేత చిక్కి క్రూరాతి క్రూరమైనటువంటి మరణం పాలవుతూ ఉంటే ఆయన ప్రార్థనను, కేకను వినడం లేదు. దేవుడు కృపకి మారుపేరు. అయితే ఆయన ఇప్పుడు వినట్లేదు అని చెప్పేసి ఎంతో ప్రభువారు బాధపడుతూ ఉన్నాడు. అందుకే పాపం ఎడల తనకున్నటువంటి ఉగ్రతను భరించడానికి తానే ఒక వ్యక్తిని నియమించాడు. ఆయన ఉగ్రత ముందు నిలవగలిగినటువంటి వారు ఎవరున్నారు? ఆయన కోపాగ్నికి ఎదురుగా నిలబడగలిగే వారు ఎవరున్నారు? ఆయన కుమారుడే కదా. చివరిగా అంటూ ఉన్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అన్నటువంటి ప్రశ్నకు ఏం చేయాలి, దానికి సమాధానం ఏమిటి అని అంటే, మన దేవుడైనటువంటి యెహోవా పరిశుద్ధుడు, ఆయన పాపాన్ని సహించడు. పాపిని మాత్రం ప్రేమిస్తాడు కానీ పాపాన్ని మాత్రం సహించడు. మన కోసం పాపంగా చేయబడ్డ యేసును విడనాడాడు. పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపం ఏ రూపంలో ఉన్నా సరే దానితో సంబంధం తండ్రి తెంచేసుకుంటాడు. పాపంగా చేయబడ్డ కుమారుని చేయి వదిలి ముఖం త్రిప్పేసుకున్నాడు. ఎంతో బాధాకరం.
ఆ యొక్క ఎడబాటును ప్రభువారు సిలువలో తట్టుకోలేకపోతున్నారు, వేదన చెందుతూ ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఘోరంగా బాధపడుతున్నాడు. ఆయన శారీరకమైనటువంటి శ్రమలను గురించి బాధపడటం లేదు, కానీ తండ్రి తనను ఎడబాసాడే అని చెప్పేసి ఎంతో ఆందోళన చెందుతున్నాడు, ఎంతో కలవరంతో కేకలు వేస్తున్నాడు. నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి, నన్నెందుకు చెయ్యి విడిచితివి అని చెప్పేసి ఎంత బాధపడుతున్నాడో కదా. ఈ లోకంలో మనము మన తల్లిదండ్రులు చిన్నపాటి చెయ్యి విడిచిపెట్టి పక్కకు వెళ్తేనే మమ్మల్ని ఎందుకు విడిచిపెట్టేసి వెళ్ళారు మీరు అని చెప్పేసి ఎంతో బాధతో అడుగుతూ ఉంటారు పిల్లలు. కానీ లోకరక్షకుడు అయినటువంటి యేసు ప్రభువును తండ్రి చేయి వదిలినప్పుడు ఇంకెంత ఘోరంగా బాధపడుతున్నాడో కదా. ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా, ఎంత బాధతో ఎందుకు వదిలిపెట్టేవు అని చెప్పేసి బాధపడుతూ ఏడుస్తూ పలుకుతూ ఉన్నాడు ఈ మాటను. ఈ లోకంలో ఉన్న అన్నిటికంటే భయంకరమైనటువంటి స్థితి దేవుడు చేయి విడిచిపెట్టడం. ఇది అన్నిటికంటే ఘోరమైనటువంటి స్థితి. యేసయ్యే ఆ బాధ భరించలేకపోతే ఇక మనమేపాటి వారమో ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. కాబట్టి దేవుడు ద్వేషించేటువంటి పాపాన్ని మనం కూడా విడిచిపెట్టి దేవునికి ఇష్టమైనటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించే విధంగా మనందరము ఉండాలని యేసు ప్రభు వారు కోరుతూ ఉన్నాడు. మనల్ని రక్షించడం కోసము ఆయన ఈరోజు శిలువ మీద ఎంతో త్యాగాన్ని చేశాడు, ఎంతో బాధను అనుభవించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం, ఎంతో నరకాన్ని చూసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ బాధలే మనం పడాలి అంటే పడతామా? చిన్న ముళ్ళు మనకు కుచ్చుకుంటేనే మనం ఓర్చుకోలేము, కేకలు పెట్టేస్తుంటాం, బాధలు పెట్టేస్తుంటాం. కానీ యేసు ప్రభు ఒళ్ళంతా చీల్చబడి ఉంది, రక్తమంతా దారగా కారిపోతూ ఉంది, తల మొదలుకొని అరికాలు వరకు ఏ మాత్రం కూడా ఆయనకు స్వరూపమైన లేదు, సొగసైనా కూడా లేదు. ఎంతో భారంతో, ఎంతో వేదనతో ఒక చిన్న గాయాన్ని మనం తట్టుకోలేకపోతే శరీరం అంతా తూట్లు తూట్లుగా చీల్చబడి కుచ్చబడినట్టుగా ఉంది. అంతటి శ్రమను ఎలా అనుభవించాడు ప్రభువారు? అదంతా అనుభవించినా సరే ఇప్పుడు తండ్రి తన చెయ్యి విడిచిపెట్టాడని ఎంతో బాధతో ఏడుస్తూ కేకలు వేస్తున్నాడు. నా తండ్రి, నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చెయ్యి విడిచావు అని చెప్పేసి ఎంతో ప్రలాపిస్తూ ఉంటాడు. కాబట్టి మనము కూడా యేసు ప్రభు మన చెయ్యి వదలకుండా మనము ఆయన చేతిలో సురక్షితంగా ఉండే విధంగా మనందరము ప్రతి ఒక్కరు వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా యేసయ్యను మీ యొక్క హృదయంలో చేర్చుకోవాలి. ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరించి మనందరి కోసం ప్రాణం పెట్టినటువంటి ఆ గొప్ప దేవుని వదిలిపెట్టుకోకుండా మనము చేతులతో గట్టిగా పట్టుకోవాలి. హృదయంలో ఆయనను చేర్చుకుని ఆయన బిడ్డలుగా ఆయనకు మనం సాక్షులుగా నిలబడాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ యొక్క సమయంలో తండ్రి సిలువలో పలికినటువంటి నాలుగవ మాటను ధ్యానం చేసుకుంటూ నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని చెప్పేసి ఎంతో బాధతో తండ్రి కేక వేసినట్టుగా మేము చూస్తూ ఉన్నాం ప్రభువా. తండ్రి నిన్ను ఎడబాస్తేనే మీరు తట్టుకోలేకపోయారు తండ్రి. ఈ లోకంలో మేము తండ్రి ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులలో ఉంటూ ఉన్నాం ప్రభువా. మా చేయి మీరు వదిలితే ఇక మేము తట్టుకుంటామా తండ్రి? అస్సలు తట్టుకోలేం ప్రభువా. ప్రతి ఒక్కరు నీకు మొరపెట్టిన ప్రతి బిడ్డలను మీరు పట్టుకోండి తండ్రి. ఎవరిని వదిలిపెట్టవద్దు ప్రభువా. ప్రతి ఒక్కరిని నీ రెక్కల చాటున భద్రపరుచుకొని తండ్రి, ఎవరికి ఏ అవసరతలు నక్కరలున్నా, ఏ ప్రమాదంలో ఉన్న తీర్చి ప్రభు అన్ని బిడ్డలుగా చేసుకునమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.